SS Thaman ప్రస్తుతం టాలీవుడ్ లో అత్యంత డిమాండ్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ గా కొనసాగుతున్నారు. స్టార్ హీరోల సినిమాలకు సంగీతం అందిస్తూ బిజీగా ఉన్నారు. ఈ సంక్రాంతికి వచ్చిన గేమ్ చేంజర్, డాకు మహారాజ్ చిత్రాలకు తమన్ అందించిన మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆడియన్స్ నుంచి ప్రశంసలు అందుకుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తమన్ ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నారు. ఏదైనా ప్రాజెక్టుకు మధ్యలో వదిలేశారా అన్న ప్రశ్నకు ఆయన బదులిస్తూ, Prabhas చేసిన Rebel చిత్రం మధ్యలోనే నేను ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాను. ఆ సినిమాకు అడ్వాన్స్ తీసుకున్నాను. పని కూడా ప్రారంభమైంది. Prabhas తో అది నా మొదటి ప్రాజెక్ట్ కావడంతో the best అవ్వాలని బాగా కోరుకున్నాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవాల్సి వచ్చిందని తెలిపారు. అయితే 2012లో వచ్చిన Rebel సినిమా సమయంలో దర్శకుడు raghava lawrence, తమన్ మధ్య తగాదాలు జరిగాయని అప్పట్లో వార్తలు వచ్చాయి. తమన్ తప్పుకున్న తర్వాత raghava lawrence స్వయంగా మ్యూజిక్ అందించారు. Rebel లో పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచి రెస్పాన్స్ అందుకున్నప్పటికీ సినిమా మాత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయిందని చెప్పాలి. Rebel తర్వాత తమన్ Prabhas రాధేశ్యామ్ సినిమాకు కూడా వర్క్ చేశారు. ఈ మూవీలో పాటలకు మంచి గుర్తింపు దక్కినప్పటికీ సినిమా ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయింది. ప్రస్తుతం Prabhas తో తమన్ రాజాసాబ్ ప్రాజెక్టుకు పనిచేస్తున్నారు. మారుతి డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ సినిమాను సమ్మర్ కానుకగా ఏప్రిల్ 10న ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు మేకర్స్.